ఈ రోజు మనతో ఉన్నారు మన దిశ మెగాస్టార్ మన సుధాకర్ గారు. Sir, congratulation.
Thank you అండి. Thank you madam.
Sudhakar గారు, చెప్పండి మీ బిజినెస్ గురించి, మీ గురించి మీకు మా మాటల్లో.
వెల్, నా పేరు వచ్చి సుధాకర్ అండి. నేను 2019లో నా బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. Before that I worked in MNC company called multinational కంపెనీలో వర్క్ చేశాను. అక్కడ చూశాక then I started to have my own firm. So my firm name is Maximus Pest Control Services. We provide pest control services like home to office and industry also we cover.
Sir, జనరల్గా పెస్ట్ కంట్రోల్ సర్వీస్ అన్న ఆ జాబ్ రోల్ అన్నదే చాలా I think difficult అనుకుంటా.
ఎస్.
మీరు
ఇది జనరల్గా చెప్పాలంటే మేడం, మా సర్వీస్ వచ్చేసి 24/7 ఉంటుంది. ఈవెన్ నైట్లో కూడా మా టెక్నీషియన్స్ వెళ్ళి వర్క్ చేస్తారు. ఈరోజు మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళి హ్యాపీగా ఫుడ్ తినగలుగుతున్నారంటే దాని వెనుక పెస్ట్ కంట్రోల్ టెక్నీషియన్ కూడా ఉన్నాడు. ఎందుకంటే మీరు చూసుంటే ఎక్కడైతే ఫుడ్ ఎక్కువ ఎక్కువ ఉంటుందో అక్కడ మనకి పెస్ట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది.
ఎస్.
సో ఆ పెస్ట్ ఏంటి డిసీజెస్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది అనమాట. అది అలా ట్రాన్స్ఫార్మ్ కాకుండా ఉండడం కోసం we are fighting 24/7, round the clock, 365 days.
Okay. And అలానే సార్, మీరు ఈ పెస్ట్ కంట్రోల్ సర్వీస్ అన్నది మినిమం SFT ఎంత నుంచి స్టార్ట్ చేస్తారు?
అలా ఏముండదండి, చిన్న కిచెన్ నుంచి we also cover big warehouses like 5 lakhs SFT కానీ, అదొక 10 ఫ్లోర్స్ బిల్డింగ్ కానీ మనం కంప్లీట్ పెస్ట్ కంట్రోల్ అనేది కవర్ చేయడం జరుగుతుంది మేడం.
ఇంకే స్టార్టింగ్ ఒక 300 స్క్వేర్ యార్డ్స్ ఒక ఇల్లు కనుక మీకు చూపించి పెస్ట్ కంట్రోల్ నీడ్ ఉంది అంటే ఎన్ని డేస్లో ఫినిష్ చేయొచ్చు మీరు?
మేము ఆ పెస్ట్ కంట్రోల్లో కూడా డిపెండ్స్ ఆన్ the service, ఆ టైం అనేది ఉంటుంది. ఇప్పుడు జనరల్గా పెస్ట్ కంట్రోల్ రెసిడెన్స్కి వచ్చేసరికి కాక్రోచ్ ఇష్యూ ఉంటుంది మేజర్గా, తర్వాత లిజర్డ్, రోడెంట్ are termite. ఒక్కో దానికి ఒక్కో టైం ఫ్రేమ్ ఉంటుంది అండ్ ఒక్కో దానికి ఒక్కో మెథడ్ ఆఫ్ సర్వీస్ ఉంటుంది మేడం. మీరు మార్కెట్లో చూసుకుంటే చాలా రకరకాల పెస్ట్ కంట్రోల్ టెక్నీషియన్స్ ఇప్పుడు లోకల్లో చాలా అవైలబుల్ ఉన్నారు.
నేను అదే అడుగుదాం అనుకున్నాను.
అందులో
వాళ్ళకి మీకు డిఫరెన్స్?
ఎస్, అందులో సర్టిఫైడ్ అండ్ ఇంకోటి the chemical dilution ratio and what chemical దేది దేనికి వాడితే అది చాలా ఎఫెక్టివ్ ఉంటుంది అనేది మనం ప్రాపర్గా గైడ్ చేసి కస్టమర్కి మనం సర్వీస్ ఇవ్వగలుగుతాం. ఇప్పుడు కాక్రోచ్కి వచ్చేసరికి సర్టన్ టైం ఉంటుంది, బెడ్ బగ్స్కి వచ్చేసరికి సర్టన్ ఏరియాని కవర్ చేయాల్సి ఉంటుంది, టర్మైట్ వచ్చేసరికి కంప్లీట్ హౌస్ చేయాల్సింది ఉంటుంది. సో ఇట్లా మనం కస్టమర్కి ఎడ్యుకేట్ చేస్తూ ఎక్కువ కెమికల్ స్ప్రే చేయడం కాదు, టార్గెట్ని మనం రీచ్ అవుతున్నామా లేదా అని చూస్తూ మళ్ళీ ప్రాబ్లం రికరింగ్ కాకుండా మా సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
దీనికి ఉన్న వారంటీ అలా ఉంటుంది సార్?
యా, వారంటీ కూడా ఉంటుంది madam. It's a very good question. కాక్రోచ్కి వచ్చేసరికి మనం 6 మంత్స్ వరకు వారంటీ ఇవ్వగలుగుతాము. ఎందుకంటే it's a travelling insects and తొందరగా ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది రాకుండా ఉండడానికి మన సైడ్ నుంచి కూడా మనం హైజీన్గా పెట్టుకొని స్కోప్ పెట్టుకుంటే మనకి లాంగ్ టర్మ్లో కాక్రోచ్ రాకుండా కూడా చేసుకోవచ్చు.
ఇది ఒకటి ఉంటుంది. అండ్ టర్మైట్కి వచ్చేసరికి మనం డిపెండ్స్ ఆన్ the house. ఇప్పుడు అది అపార్ట్మెంట్ అనుకోండి, 3 ఇయర్స్ వారంటీ ఇస్తాం. ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, 5 ఇయర్స్ ఇస్తాము. అండ్ ఇల్లు కట్టుకునే ముందు నుంచి 3 లెవెల్స్ ఆఫ్ టర్మైట్ కవరేజ్ ఉంటుంది మేడం. ఒకటి సాయిల్ ట్రీట్మెంట్ ఉంటుంది, తర్వాత బేస్మెంట్ ఉంటుంది, తర్వాత వాల్స్ అన్నీ ప్లాస్టింగ్ అయిన తర్వాత స్కర్టింగ్ నుంచి కవర్ చేస్తాం. ఈ 3 లెవెల్స్ ఎవరైతే టర్మైట్ ట్రీట్మెంట్ చేయించుకుంటారో వాళ్ళకి మనం 15 to 20 years వరకు టర్మైట్ రాకుండా వారంటీ ఇవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇది చాలామందికి తెలియదు. ఇల్లు కట్టుకుంటారు, మనం ఈ ప్రైస్ చెప్పేసరికి ఇది అవసరమా, ఇది వస్తుందా, యాక్చువల్ చాలా చిన్నదే, నిజానికి చాలా చిన్నది కాబట్టి దాన్ని చాలామంది డినే చేస్తుంటారు, దానికి ఎక్కువ అటెన్షన్ ఇవ్వరు. కానీ it's charge only peanuts. మనం 8th ఫ్లోర్లో కూడా టర్మైట్ వచ్చి వాళ్ళ ఇంటీరియర్ డ్యామేజ్ అయిన వాళ్ళని కూడా చూసాం. ఆల్మోస్ట్ ఒక 20 lakhs damage అయింది. వాళ్ళు చాలా పెద్ద విల్లా, ఒక మంచి ప్లేస్లో, ప్రీమియం ప్లేస్లో, ప్రీమియం వాళ్ళ ఫ్లాట్ ఉంది. చాలా డెమాలిష్ చేసి చాలా అమౌంట్ వాళ్ళు లాస్ చేసుకొని మళ్ళీ టర్మైట్ 100% చేయించుకొని ఇప్పటికి నాకు అది నా టెస్ట్ మనీ అని చెప్పొచ్చు, నా రికార్డ్ అని చెప్పొచ్చు. ఇప్పటికి వాళ్ళకి టర్మైట్ అనే ప్రాబ్లం లేదండి. అలాంటి సర్వీస్ మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే సార్, ఇప్పటి వరకు మీరు ఎటువంటి కస్టమర్స్కి సర్వీస్ ఇచ్చారు?
మేడం, మనం రెసిడెన్షియల్స్ నుంచి corporate offices, industrialist and gated communities, and మనకు వచ్చేసి ఎక్కువ బిజినెస్ జరిగేది అంటే మనం రెస్టారెంట్స్ నుంచి, ఎందుకంటే అక్కడ ఫుడ్ పార్టికల్స్ ఎక్కువ ఉంటాయి. In cloud kitchens, nowadays cloud kitchens ఎక్కువ అయ్యాయి మార్కెట్లో. సో క్లౌడ్ కిచెన్స్ వాళ్ళు కూడా they definitely as per the norms they go for pest control services. And అక్కడ termite issue, cockroach issue, pesticides issue చాలా ఉంటుంది. సో అవన్నీ రాకుండా ఎలా మనం ప్రివెంట్ చేయాలి అనేది కూడా చెప్తాము. ఈవెన్ బేకరీస్లో కానీ మీరు what not any food industry they have to go for pest control services. ఇదే కాదు, యాక్చువల్లీ కొన్ని సర్వీసెస్ ఎలా ఉంటాయంటే మేడం, వచ్చాక చేయించుకుంటారు. వచ్చాక కాదు చేయించుకోవాల్సింది, రాకముందే ప్రివెన్షన్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఎగ్జాంపుల్ మీరు టర్మైట్ అలాంటిదే అండి, అది రాకముందే మనం అలర్ట్ అయ్యి చేయించుకుంటే టర్మైట్ అనేది రాకుండా ఉంటుంది. సో అది రాకుండా ఇంకా కొన్ని మనం ప్రికాషన్స్ కూడా కస్టమర్స్ చాలా విషయాలు మనం చెప్తాం ఎప్పుడైతే మన సర్వీస్ తీసుకుంటూ ఉంటారు. సో ఇలా ఉంటుంది మేడం మనది.
ఇప్పుడు జనరల్గా క్యాట్స్ కానీ స్నేక్స్ కానీ ఉన్నాయి, వాటిని కూడా మనం పెస్ట్ కంట్రోల్ కింద ఇది చేయొచ్చా?
వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ మేడం. ఇది యాక్చువల్లీ చాలామంది తెలియదు. స్నేక్స్, క్యాట్స్ వచ్చేసి ఇవి జనరల్ పెస్ట్ కంట్రోల్ సర్వీసెస్ కిందికి రావు. అవి on call special request note పైన మనం ఆ సర్వీస్ మనం ప్రొవైడ్ చేస్తాం. కానీ ఇవి జనరల్ పెస్ట్ కంట్రోల్ సర్వీసెస్ కిందికి రావు. And any pest control industry madam, ఇప్పుడు ఎవరైతే ఈ సర్వీస్ ఆపరేటర్స్ ఉన్నారో వీళ్ళందరికీ జనరల్గా లైసెన్స్ ఉండాలి. అండ్ టెక్నీషియన్స్ కూడా they have to go through the certification courses. ఇప్పుడు ఏంటంటే చాలామంది కొంచెం ఐడియా రాగానే వాళ్ళే చేయించుకోవడం, ఓనర్సే చేయించుకుంటారు కొన్ని చోట్ల. అది కెమికల్ ఏదో చూస్తారు, గూగుల్లో చూస్తారు, ఆ కెమికల్ తెచ్చుకుంటారు, చేస్తారు. కానీ అది ప్రాపర్ ట్రీట్మెంట్ కాదు.
మీకు దీనివల్ల మీరు ఎంతో సేవ్ చేస్తున్నా అనే ఫీలింగ్లో ఉంటారు, కానీ it is not appropriately correct. ఎందుకంటే ఏ ప్రెమిసెస్కి ఏది వాడాలి, ఎంత డైల్యూషన్లో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది ఒక పెస్ట్ కంట్రోల్ ఎక్స్పర్టే చెప్పగలుగుతాడు. మా దగ్గర ఉండే టెక్నీషియన్స్ కానీ మేము కానీ సర్టిఫైడ్ అండి. మనం NIPHM అనే ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు నుంచి మనం సర్టిఫికేషన్స్ తీసుకొని, లైసెన్స్ తీసుకొని ఈ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Yes.
Yes, prevention is better than cure మనకు అర్థమైంది కాబట్టి మళ్ళీ మనకు కానీ మన ఫ్రెండ్స్ ఎవరికైనా కూడా పెస్ట్ కంట్రోల్ సర్వీస్ కావాలి అంటే మన సుధాకర్ గారిని అప్రోచ్ అవుదాం. Sir, all the best.
Thank you.